హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం 3:30 అవుతుందండి. నరసాపురం నుంచి నేను చాగల్లు అయితే వెళ్తున్నాను. నరసాపురంలో 3 డేస్ ఉన్నాను, కానీ అసలు వ్లాగ్సే షూట్ చేయలేదండి నేను. నరసాపురం వచ్చాక నాకు చాలా బద్ధకం వచ్చేసిందండి. సరిగ్గా వ్లాగ్లు అయితే ఏమీ షూట్ చేయలేదు. ఈరోజు మార్నింగ్ నుంచి ఫుల్ ఖాళీగా ఉన్నాను, అయినా కూడా అసలు వ్లాగ్లు అయితే ఏమీ షూట్ చేయలేదన్నమాట. ఇంక ఇప్పుడు చాగల్లు వెళ్తున్నాను కదా, జర్నీ వ్లాగ్ అలాగే ఏమన్నా షూట్ చేద్దాం అనేసి వ్లాగ్ అయితే జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశాను. నాకు తెలిసి ఈరోజు కూడా వ్లాగ్ రాదు. సో 2 డేస్ కలిపి వన్ వ్లాగ్ అలాగే పెడతాను. పెండింగ్ వ్లాగ్స్ ఉంచుకున్నాను కదా అనేసి కొంచెం రిలాక్స్ అయిపోయాను అనమాట. ఇప్పుడైతే ఇంకోండి నరసాపురం బస్ స్టాండ్కి వెళ్ళాలి మేము. నరసాపురం బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. సో బస్ స్టాప్కి వెళ్ళడానికి ఇక్కడ ఆటో ఎక్కాలన్నమాట. ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఆటో వచ్చేస్తే ఆటో ఎక్కేసి బస్ స్టాండ్కి వెళ్ళిపోయి బస్సు, నిడదవోలు బస్సు ఇప్పుడు 4 o'clock ఉందంట. సో బస్సు తీసుకుని నిడదవోలు వెళ్ళి నిడదవోలు నుంచి అక్కడ ఆటో కట్టించుకుని మళ్ళీ చాగల్లు అయితే వెళ్తాము.
మేమైతే నరసాపురంలో బస్సు అయితే ఎక్కేసామండి. అయితే మేము తెలియక ఒక పొరపాటు అయితే చేసేసాము. అదేంటంటే మేము ఎప్పుడు నరసాపురంలో డైరెక్ట్గా నిడదవోలు బస్సు ఆగుంటుందండి. సో ఆ బస్సు అయితే ఎక్కేసి నిడదవోలు దిగుతామన్నమాట. అయితే నేను ఎక్కేటప్పుడే అనుకున్నాను, ఈసారి బస్సు మీద తణుకు నిడదవోలు అని ఉంది, ఇదేంటి ఒకవేళ బోర్డు ఏమన్నా మార్చలేదేమో అందుకనేసి అలా ఉందేమో అనుకుని ఎక్కేసామన్నమాట. మేము ఫస్ట్ టైం ఇలాగ తణుకు నిడదవోలు అని ఉన్న బస్సు ఎక్కడమండి. సో ఆ బస్సు ఎక్కడం వల్ల ఏమైందంటే ఒక గంటన్నర పైనే మేము లేటుగా రావాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ బస్సు మొత్తం తణుకంతా తిప్పి ఆ తర్వాత మమ్మల్ని పెరవలి బ్రిడ్జ్ మీద దగ్గర నుంచి నిడదవోలు అయితే తీసుకొచ్చిందనమాట. సో అందుకు చాలా లేట్ అయిపోయిందండి మేము రావడము. ఇంకా ఎలా అయితే మేము అక్కడ 4 o'clockకి స్టార్ట్ అయిన మేము 3:50కి బస్ స్టార్ట్ అయిందనమాట. 3:50కి స్టార్ట్ అయిన మేము ఇంటికి వచ్చేసరికి 7:30 8 o'clock అయిపోయింది, బాగా లేటు.
The bat లోపల పెట్టు, సర్ప్రైజ్గా ఇద్దాం. బ్యాట్ మర్చిపోయాము అని చెప్దాము, చెప్పొద్దు. దాసేసి బ్యాట్ తెచ్చారు. ఇదిగో పని కట్టుకుని చెప్పాను రిషి, బ్యాట్ పెట్టుకో బ్యాట్ పెట్టుకో అంటే పెడతాను పెడతానే మర్చిపోయారు బ్యాట్.
ఆటో డ్రైవర్ తెస్తాను రెండు అయితే కాసేపు.
ఎక్కడ ఆటోలో వదిలేశారు. చెప్పారు. ఆ ఫోన్‌పే నెంబర్ ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమవుదును. వచ్చాం కదా. అబ్బబ్బబ్బ.
ఆటోలో.
టాబ్లెట్ వేసుకోలేదా?
ఏం తగిలిందమ్మా?
చెక్క కొనుక్కుని చేసుకున్నాను.
దా. అబ్బబ్బ, ఏంటి?
కుక్క వచ్చేస్తుంది. దాన్ని ఎవరు వదిలేరు?
నచ్చిందా? నచ్చిందా రిషిగడికి? చెల్లేది?
బల్బు పోతాయి.
మోయగలుగుతున్నావా చెప్పు? తగులుతా చెల్లెలకి.
తర్వాత తేలికైపోతుంది. వెనక్కి బల్బు పోతుంటే.
ఆహా, బల్బు అంటున్నారా?
పైకి వెళ్తున్నారు కదా, పేలిపోతుంది.
మొయ్యగలుగుతున్నావేంట్రా? పెద్ద బ్యాట్ తెచ్చేసారు మరి నీకు.
ఆడేపోతుంది.
కొంచెం బాగా తిను. చెక్కేమో మొత్తం చెక్కే.
నేను మీకు ప్రీవియస్ వ్లాగ్స్లో చూపించాను కదండి ఏమేమి తీసుకెళ్తున్నాను అనేసి. మా రిషికి అయితే మా వారు నాందేడ్ నుంచి క్రికెట్ బ్యాట్ అయితే తీసుకొచ్చారు. ఆ బ్యాట్ అయితే ఇచ్చేసాను. తర్వాత అయితే రుతికి నేను రెండు టాప్స్ అయితే నా కోసమని నేను తీసుకున్నానండి. అవి అయితే నాకు అవి సైజు సరిపోలేదనమాట. అందుకనేసి ఇంకా నేను అవి యూజ్ చేయట్లేదు. మా అఖిలకి ఒక టాప్ ఇచ్చి ఇంకా రుతికి అయితే రెండు అయితే తీసుకుని వచ్చానమాట. రుతి అంటే ఎవరని అడుగుతారండి, మా తోడుకోడలు వాళ్ళ అమ్మాయి అనమాట. తను మేమంటే చాలా ఇష్టం తనకి, బాబాయ్ బాబాయ్ అనేసి మాతోనే తిరుగుతుంది అనమాట మేము వెళ్ళినప్పుడల్లా. మా పెళ్ళికి మా రుతికి ఒక 3 ఇయర్స్ అలా ఉంటాయేమోనండి. చిన్న పిల్ల, మాటలు కూడా పూర్తిగా రాలేదు. చాలా ఇష్టమండి మా హస్బెండ్ అంటే రుతికి. ఇంకా రిషికి కూడా అంతే. ఇంకా ఆడపిల్లలంటే మరీ ఎక్కువ ఎఫెక్షన్ అయితే చూపిస్తారు కదండి. సో దానికి తీసుకొచ్చిన టాప్స్ రెండు దానికి అయితే ఇచ్చానమాట. అయితే మా రుతి అది కొంచెం ఆల్ట్రేషన్ చేయించుకోవాలి, కొంచెం లూజ్గా ఉన్నాయన్నమాట. నీకోసం తీసుకొచ్చానమ్మా అనేసి అన్నాను. దీని మీద ప్యాంట్ ఏం వేసుకోవాలి పిన్ని అని అడిగింది. ఇలాంటి లెగ్గింగ్స్ ఏమన్నా తీసుకో, ఫస్ట్ అయితే ఇది సైజులు చూడు, నీకు సరిపోతే కనుక నెక్స్ట్ మళ్ళీ నేను వచ్చినప్పుడు మంచివి తీసుకొస్తానమ్మా రుతి అనేసి అన్నాను. బట్ చాలా లూజ్గా ఉన్నాయండి, ఇంకొంచెం ఎదగాలి మా రుతి, ఎదిగితప్పుడు సరిపోతుంది అనమాట. మా రుతి ఏంటంటే సన్నగా పొడుగ్గా ఉంటుంది.
హాయ్ అండి, ఇప్పుడు మార్నింగ్ అయితే 8 o'clock అయ్యిందండి. నేను నైట్ వచ్చిన తర్వాత డిన్నర్ చేసేసి స్నానాలు చేసేసి ఇంకా మేమైతే పడుకున్నాము. మార్నింగ్ లేట్గానే లెగిసానండి, 8:30 అలా అయ్యిందనమాట. ఇంక ఇప్పుడైతే లెగిసి నేను బ్రష్ అవి చేసుకుని ఫేస్ వాష్ అయితే చేసుకున్నాను. ఇంకా అత్తయ్య గారు అయితే టిఫిన్ చేస్తున్నారు, సో టిఫిన్ అయితే తినాలి. ఇక్కడ నాకు చేసేసే అన్ని పనులు అయితే ఏమీ ఉండవులేండి మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోని. ఎందుకు అంటే అన్నీ అత్తయ్య గారే చూసుకుంటారు. ఇడ్లీలు వేయాలి అన్నా కూర వండాలన్నా ఏదైనా కూడా అత్తయ్య గారు చూసుకుంటారు. నేను ఏమన్నా పనులు చేస్తాను అంటే అది ఇల్లు ఒకటి పై పైన క్లీన్ చేసుకోవడము, గిన్నెలు లాంటివి తోమడము ఇలాంటివే చేస్తాను. గిన్నెలు కూడా అత్తయ్య గారు ఏంటంటే బయట వేసేస్తారనమాట. అంటే నాకు గిన్నెలు సింక్లోనే తోముతాం అలవాటు కదండి. నేను సింక్లో ఉన్న గిన్నెలు మట్టుకు నేను తోముతాను, మిగతా అత్తయ్య గారు వద్దమ్మని బయట కూర్చుని తోముకుంటాను అనేసి ఆవిడ బయట అయితే వేసేసుకుంటారు. ఇంకైతే ఇంకోండి, నేను ఇంకో ఈ మంచం అయితే పక్కన వేసేసాను. ఈ మంచం మీకు చూపించలేదు కదా నేను. ఈ మంచాన్ని
మా పెదమావయ్య గారు చనిపోయారు కదండి నర్సీపట్నము. సో వాళ్ళైతే రెండు 3x6 మంచాలు అయితే పంపించారనమాట. ఇలాగ రెండు కలిపి ఇలాగా ఈ బెడ్రూమ్లో అయితే వేశారు. ఇది వరకు మేము ఈ రూమ్లో కింద పడుకునే వాళ్ళం కదండి. సో ఇంక ఇప్పుడు కింద పడుకునే పని లేకుండా ఈ 3x6 3x6 రెండు మంచాలని డబుల్ కట్ని ఇలాగ అటాచ్ చేశారనమాట. ఇప్పుడు అత్తయ్య గారు మావయ్య గారు ఇదే అడుగుతున్నారు, దీనికి పరుపు కొనండి పరుపు కొనండి ఇబ్బంది అవుతుంది కదా అని అడుగుతున్నారు. సో మేము ఇప్పుడు 6x6 పరుపు కొంటే బాగుంటుందా, 3x3 పరుపులు రెండు కొంటే బాగుంటుందా అని ఆలోచిస్తున్నాము. మీకు ఎవరికైనా దీని గురించి ఐడియా ఉంటే కనుక కామెంట్ చేయండి. నేనైతే మా వారిని 6x6 కొందాము అని అంటే మా వారు వద్దు 3x3 కొనుక్కున్నాం అనుకో, 3x6 కొన్నాం అనుకో, మనం దీన్ని డిటాచ్ చేయాలనుకున్నా కూడా చేసుకోవచ్చు కదా అని అంటున్నారు. ఏది బాగుంటుంది అన్నది నాకు ఐడియా లేదు, కానీ రెండింటికి కలిపి ఒకటే పరుపు అయితే బాగుంటుందేమో అని నేను అనుకుంటున్నాను. సో పరుపు కొనాలండి, మంచి పరుపే కొంటాము. కాకపోతే ఇంకా ఇదిగో ఇప్పుడు మేము ట్రిప్ అవి వెళ్ళాము, చాలా మనీ అయితే ఖర్చు పెట్టేసాం కదండి. సో క్రెడిట్ కార్డులు బిల్లులు అవి ఉన్నాయి కదా, ఒక 2 మంత్స్ ఆగండి, 2 మంత్స్ తర్వాత కొంటాము అనేసి చెప్తున్నాను. మరి నేను చూడాలి, ఒక 2-3 మంత్స్లో దీనికి మంచిది ఒక పరుపు అయితే కొనాలి. లక్కీగా దేవుడు తలిస్తే ఏమైనా కొలాబరేషన్ వస్తే కొలాబరేషన్లో వచ్చినా కూడా దీనికి సరిపడా 3x3 పరుపులు కానీ లేకపోతే ఒకటే 6x6 పరుపు కానీ అలా తీసేసుకుందాము అనేసి అనుకుంటున్నాను అనమాట. లేదు అంటే మళ్ళీ చాగళ్ళు వచ్చినప్పుడు చాగల్లోనే కొంటాను. హైదరాబాద్లో కొని ఇక్కడ వరకు మోసుకుని రావడం ఇవన్నీ కష్టం కదండి. సో చాగల్లోకి వచ్చి డైరెక్ట్గా కొలతలు అవి తీసుకుని 6x6 మంచానికి పరుపు అయినా తీసుకోవాలి. సో మంచం అయితే ఇలా ఉందండి. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే చెప్పండి. మా వారేమో వద్దు రెండు 3x6 కొనుక్కుందాం అంటారు, నేను లేదు ఒకటే 6x6 కొందామని అంటున్నాను. సో అదనమాట. ఇక్కడ చాలా వేడిగా ఉందండి. మీరు నాకు పట్టే చెమటలు చూస్తే మీకు అర్థమైపోతుంది చాలా వేడిగా ఉంది. సో మీకు మార్నింగ్ నిన్న నైట్ వచ్చాం కదండి, నైట్ వచ్చేసరికి చీకటి అయిపోయింది. మీకు మొక్కలు అవి ఏమీ చూపించలేదు కదా, చూపిస్తాను రండి.
మొక్కలైతే చాలా తగ్గిపోయాయండి. అంతకుముందు వచ్చినప్పుడు ఇక్కడ పెద్ద పెద్ద వంకాయ చెట్లు ఉండి మొత్తం పచ్చగా అయితే ఉండేది కదా. వంకాయ మొక్కలు అసలు వంకాయలు కాయట్లేదు అనేసి అత్తయ్య గారు పీకేశారంట. అలాగే చిక్కుడు పాదులతో నిండుగా ఉండేదండి, చిక్కుడు పాదు ఆనపకాయ పాదుతోటి. అవి కూడా ఇంకా తీసేశారు. మళ్ళీ ఉగాది వెళ్ళిన దగ్గర నుంచి కాస్తాయంట చిక్కుడుకాయలు. మళ్ళీ ఇప్పుడు చిన్న చిన్న పాదులు అయితే పెట్టారు. నేను ఈ మొక్కలు చూపిద్దామని అటు వెళ్దాం అనుకుంటున్నాను, కానీ నాకు చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ఆ కిట్టు నన్ను ఎంత బెదిరిస్తుందండి. ఆ కుక్కకి ఎవ్వరూ భయపడరు. నాకేంటంటే కుక్కలంటే చాలా భయము, ఏ కుక్క అయినా కూడా నేను భయపడతాను. దానికి భలే సరదాగా ఉంది, నాకు ఎవ్వరూ భయపడట్లేదు, ఇది మాత్రమే భయపడుతున్నది అనేసి అనుకుంటుందా ఏమో. నేను అలా నడుస్తే చాలండి ఇంకా నాతో ఆటలాడేస్తుంది, బెదిరించేస్తున్నట్టు బోబో అంటుందన్నమాట. మళ్ళీ దానికి ఏమో ర్యాబిస్ వ్యాక్సిన్ కూడా ఇంకా వేయించలేదు. జూన్ 12th ఇచ్చారంట డేటు.
మళ్ళీ ఈ లోపల దాన్ని కరిసిందంటే లేనిపోని ప్రమాదం బాబా అనేసి నేనైతే దాన్ని తప్పించుకుని తప్పించుకునే తిరిగానండి 2 రోజులును. ఇంకా నాకు కుక్క అంటే భయం అనేసి మా అత్తయ్య గారు అసలు వదలొద్దు దాన్ని, కట్టేసేయండి అనేసి అలా కట్టేసి వదిలేశారు. ఇంకా నేను నైట్ టైం టాయిలెట్కి వెళ్ళాలన్నా దేనికి వెళ్ళాలన్నా కూడా మా వారే తీసుకుని వెళ్ళేవారు అనమాట. ఎందుకంటే నైట్ టైం కుక్కను వదిలేస్తారండి, అది ఇల్లంతా తిరుగుతూ ఉంటుంది. ఇంక నేను బాత్రూమ్ వెళ్దామని తలుపు తీసాను అనుకోండి, ఇంక నా వెనకాల పరిగెట్టేస్తే నేను చెప్పాను, నువ్వు కనుక నా వెనకాల రాకపోతే నైట్ అంతా నేను బాత్రూంలోనే పడుకోవాల్సి వస్తుంది, నన్ను అయితే అస్సలు వదలకు శ్రీవారు అని చెప్పాను అనమాట. ఇంకా టిఫిన్ అయితే చేసేసామండి. మావయ్య గారు మేము వస్తున్నాం అనేసి రసాలు మామిడికాయలు అయితే తీసుకుని వచ్చారు. సో ఇంకా మామిడికాయ కూడా తినేసాను. తర్వాత అయితే ఇంకా తలస్నానం చేసేసి నేనైతే శారీ కట్టుకున్నానండి. ఎందుకో ఈరోజు శారీ కట్టుకోవాలనిపించింది, సాటర్డే కూడా ఈరోజు. ఇంకా నేను మా వారిని బయటకి ఎక్కడికైనా వెళ్దాము, ఇంట్లోనే బోర్ కొడుతుంది శ్రీవారు అంటే మా వారైతే ఇప్పుడు నిడదవోలు అయితే తీసుకుని వెళ్తున్నారు. పిల్లలకి స్కూల్ బ్యాగ్స్ అవి తీసుకోవాలి. ఒక అమ్మాయి కొలాబరేషన్కి పంపిస్తానంటే వద్దండి నిడదోలే కదా, నేను వచ్చి డైరెక్ట్గా తీసుకుంటాను అన్నాను. మళ్ళీ కొరియర్కి ఛార్జెస్ వేస్ట్ కదండి. సో ఇంకా అవి తీసుకుని ఇంక ఇలాగైతే నేను దారిలో సపోటాలు చూశాను. నాకు సపోటా అంటే చాలా ఇష్టమండి. మా వారు నీకు ఇష్టం లేనిది ఏముందే బాబు, నీకు అన్నీ ఇష్టమే అంటే అన్నీ తినే బంగారు తల్లిని నేను, నేను ఇది వద్దు నాకు ఇది కావాలని నేను ఏం అడగను, నేను హెల్తీగా ఉండే ఏ ఫుడ్ అయినా తింటాను శ్రీవారు అని చెప్తున్నాను అనమాట. ఈ సపోటా కేజీన్నర 100 రూపాయలకైతే ఇచ్చారండి. కేజీ ఎంత అన్నారు, 120 అన్నారు. నేను కేజీన్నర ఇచ్చుకున్నాను అనమాట. ఆయన కేజీ 120 అంటే లేదండి కేజీన్నర ఇవ్వండి 120కి అనేసి నేను 120 రూపాయలు ఇవి ఇచ్చుకున్నాను. అలాగే తర్వాత మళ్ళీ ఇక్కడ ముంజుకాయలు చాలా అమ్ముతున్నారండి. సో ముంజుకాయలు కూడా ఇచ్చుకున్నాను అనమాట. ఇవన్నీ మేము నిడదోల్లో తీసుకున్నామండి. సో కేజీన్నర అయితే ఇవి తీసుకున్నాము. ముంజుకాయలు ఒక 100 రూపాయలు తీసుకున్నాము. తర్వాత ఇంకేంటి, ఇంకా ఏవో తీసుకున్నానండి పిల్లలు తింటారు అనేసి. కొబ్బరి బొండము దారిలో ఆగి కొబ్బరి బొండం నీళ్ళు అయితే తాగాము. ఇవి ఒక 100 రూపాయలు అయ్యిందనమాట. 3 బండాలకి 100 అనమాట. దాహం వేసేసింది అనమాట. చాలా ఎండగా ఉందండి. ఇది నిడదవోలు నుంచి మా చాగల్లు వెళ్ళే రోడ్డు ఓనగట్ల ఇలా తగులుతాయి కదండి. సో ఈ దారిలో అయితే తీసుకున్నాము. ఇంకా నేనైతే ఒక బండమే తాగానండి. మా వారైతే చాలా దాహంగా అనిపిస్తుంది నాకు అనేసి ఆయన 2 తాగారు. మేము గుజ్జు తినేసి మా స్వామికి తీసుకెళ్దామనేసి ఒకటైతే తీసుకుని వచ్చానమాట. సో ఇంటికైతే వచ్చేసామండి. నేను చెప్పాను కదా బ్యాగ్స్ ఒక అమ్మాయి కొలాబరేషన్కి పంపించారు అనేసి ఆ బ్యాగ్స్ తీసుకుని ఇంక వచ్చేసాము. ఇంకోటి ముంజుకాయలు తీసుకున్నానని చెప్పాను కదా. ఈ ముంజుకాయలు ఎలా అంటే ఒక్కొక్కటి 50 రూపాయలు చెప్పారు. నేనైతే 2 ఇచ్చుకున్నాను అనమాట. 40 40కి ఇవ్వండి, 80 రూపీస్ తీసుకోండి అని చెప్పి 2 అయితే తీసుకున్నాను. ఈ సపోటా ఒక 100 రూపీస్ అంటే 120 అని చెప్పాను కదా కేజీన్నర, అలా తీసుకున్నాను అనమాట.
ఇంకా అమ్మమ్మని పిలుస్తున్నారు అనమాట, అమ్మమ్మ రండి తిందురు కానీ అనేసి. మా అత్తయ్య గారు వాళ్ళ అమ్మగారండి, జేజుమామ అని పిలుస్తారు మా పిల్లలు. నాకు నానమ్మ అవుతారు. కానీ మా వారు ఏ వరుసతో ఎలా అయితే పిలుస్తారో నేను మా చుట్టాలందరినీ అదే వరుసతో పిలిచేస్తానండి. వాళ్ళు ఏం పట్టించుకోరు. మా ఆయనకి అమ్మమ్మ అవుతారండి. ఇంకా మా ఆయన అమ్మమ్మ అంటే నేను కూడా అమ్మమ్మ అంటాను, నానమ్మ అని పిలవాలి. కానీ నేను ఇంకా అమ్మమ్మ అని పిలుస్తాను. మా పిల్లలేమో జేజుమామ జేజుమామ అని పిలుస్తారనమాట. ఇంకా మేము ప్రయాణం చేసి వచ్చాం కదండి, అవి చిదిగిపోయినాయి అనమాట చాలా కాయలు. ఇంకా అమ్మమ్మ ఎలాగో పళ్ళు లేవు కదా, మెత్తగానే తింటారు. సో రండి అమ్మమ్మ తినండి అంటే ఉండు కుర్చీ తీసుకుని వస్తాననేసి వచ్చారనమాట. ఇంకా ఆవిడకైతే ఇచ్చాను. సో ఇక్కడ ఇది అయిన తర్వాత చాలా వరకు రావాయిసే ఉంచుతానండి, ఒక 5 మినిట్స్ వరకు. అమ్మమ్మ రియాక్షన్ ఏంటి అన్నది మీరు చూద్దరు. కానీ మేము మొన్న ట్రిప్ వెళ్ళొచ్చాం కదండి, సో ఆ ఫొటోస్ ఆ వీడియోలు అవి చూపిస్తుంటే అమ్మమ్మ ఓ మురిసిపోయి ఎంత సంతోషపడిపోయారంటే, నా కొడుకు అల్లుడు ఇవన్నీ ఊర్లు చూసొచ్చారు అనేసి చాలా సంతోషపడ్డారన్నమాట. అంటే మా అత్తయ్య గారు మావయ్య గారు ఈ ప్లేసెస్ అన్నీ చూసారని చాలా సంతోషపడిపోయారండి. ఇప్పుడైతే ఆ వీడియోస్ వస్తాయి, అవి స్కిప్ చేయకుండా చూడండి.
నేను మా ఆయన. జరపండి అలా పక్కకి.
ఇలాగా.
బందా?
ఏ ఒకటి చూపిస్తారు, ఒక పోతున్నాడు.
ఆ?
ఒకటి చూస్తే దూరం చూపిస్తుంది.
ఆ.
ఇంకా రాలేదేమో. ఇదిగో కాశ్మీర్లో ఉన్నారు, అక్కడ ఉన్నారు. నెల సెలవు ఇచ్చేసారా? నెల నెల సెలవా?
ఎవరికి నెల కాదు, 10 రోజుల్లో వెళ్ళి వచ్చేసాము.
10 రోజులు 20 రోజులు అయిందేమో. లగ్గ పెట్టాక లేదు, లగ్గం తెలదు, లగ్గం తెలదు.
బందా?
పెళ్లి చేయను అన్నారు. ఆ పెళ్లి కొడుకు కూడా ఊరుకోలేదు కావాలి. ఏ ఊరు అది?
మా అత్తయ్య అదే చూపిస్తాను ఆగండి.
చేశారు. ఎంత అదృష్టం, ముసలోళ్ళు అదృష్టవంతులు.
ఇంకోండి మా అత్తయ్య గారు మావయ్య గారు.
ముసలోళ్ళే అదృష్టవంతులు. అదే దశ దశ ఉండాలి.
అత్తయ్య మావయ్య. మనాలి డ్రెస్ ఇది.
అడిగే ఆ ఊరు
ఆ ఊర్లో అక్కడ వాళ్ళు వేసుకునే బట్టలు అంటే ఇవి.
అలా చేసుకుంటారు ఆ దేశంలో.
అక్కడ దేశం కాదు, మందే.
ఇదిగో అమ్మ ఎంత అదృష్టం. అయ్య బాబోయ్. ఆ కొండ ఏ కొండ?
అది మంచుకొండ.
మంచు. ఎంత అదృష్టం, భలే తిరిగేసారు.
మందయ్యా మీ అమ్మాయే, మీ అల్లుడు గారు.
పిల్లలేరి?
పిల్లలు ఉన్నారు. ఈ అత్తయ్య మావయ్య స్టిల్స్.
ముందు.
పెళ్ళప్పుడు దిగలేదని ఇప్పుడు దిగారు.
పెళ్ళప్పుడు అది ఏమన్నా ఏం లేదు.
పెళ్ళప్పుడు అలా దిగలేదు కదా, అలా దిగారు.
ఇప్పుడే చిత్రాలు బాబోయ్. పది కాసారం కొనేసాడు పెళ్లి కొడుకు.
ఆహా.
దానికి.
ఆ.
ఆ పిల్లకే.
అదే.
1000 రూపాయలు దాకా.
బాగున్నారా?
బట్టలు సూట్లు.
మరి అక్కడ చలి చలి వేస్తుందని అందుకని అలాంటి బట్టలు వేసుకోవాలి అక్కడ.
మంచు. నీ పని ఇవే గొప్ప అమ్మా ఈ రోజుల్లో.
బాగున్నాయా? మంచుతో ఆడుకోమంటే ఆడుకుంటున్నారు.
మంచు మంచు ఉండలేరు ఎలా కొన్నారా జీన్స్కి వచ్చేది. మంచు అంటే మాటలా ఏంటది?
మంచు గడ్డలు, మంచు గడ్డలు అలా పట్టుకుని ఫోటోలు.
మంచు మంచు గడ్డలు,
మంచు గడ్డలు, ఐస్ గడ్డలు.
ఐస్ గడ్డలు. అమ్మ అమ్మ కళ్ళు మాట ఉండగలిగారు మనుషులు బాబోయ్. నీ అమ్మ ఐస్ గడ్డలు అయ్య బాబోయ్. ఆ ప్రాంతం బాగానే తీసేశారు.
అరుంధతి నక్షత్రం చూపిస్తున్నారు మావయ్య గారు, అత్తయ్యకి చూపిస్తున్నారు చూడండి.
అదృష్టం అయితే మంచి మంచి బుద్ధితో ఉంటే భగవంతుడు ఉండరా.
చిన్నపిల్ల మా చిన్నదే. మంచు
మంచు గురించి ఉండలేదు అన్నమాట.
మంచు కొరట్లేదు, మంచు ఎగరేసేమో అలా పట్టుకుంటున్నట్టు
అదే
అలా. బాగున్నాయా?
కాశ్మీర్ ఎక్కడ ఎంత దూరం?
కాశ్మీర్ కాదు ఇది, మనాలి, సిమ్లా మనాలి.
వచ్చాడా అరవింద్ వచ్చాడా చూడు.
ఇగో తాజ్ మహల్కి వెళ్ళాము, తాజ్ మహల్ అక్కడ దిగాము ఇవి.
మీ పిల్లలు చదువుకున్న మూలన అలాగే తెలుసు.
మరి శ్రావణ్యాలు లేవు ఫ్యామిలీ ఫోటో. బాగున్నాయా?
ముసలి అదృష్టం ఇంకే అంటారు, ఏదో ఒకరు ఉంటే చాలు.
చాలా చాలా ఉడుగ్గా ఉందండి, అందుకనేసే ఫ్యాన్ వేసాను. మీకు వాయిస్ అయితే రోజన్ రోజన్గా వచ్చి కొంచెం డిస్టర్బ్గా అనిపించుంటుంది, సారీ. అండ్ ఇంకా చాలా వీడియో అయితే నేను ఇంకా రికార్డ్ చేయలేదనమాట. అత్తయ్య గారిని మావయ్య గారిని మేము విమానంలో తీసుకెళ్ళామనేసి అమ్మమ్మ గారికి తెలియదంటండి. సో విమానంలో మేము ఎక్కిన ఫోటోలు, అక్కడ దిగిన ఫోటోలు ఇవన్నీ అయితే మేము అమ్మమ్మకి చూపిస్తే అమ్మమ్మ ఏంటి విమానం ఎక్కారు, అయ్య బాబోయ్ ఎంత అదృష్టమో ఎంత అదృష్టమో, ఎంత బాగా తిప్పాడో నా మనవడు అనేసి చాలా సంతోషపడిపోయారు. ఇంకా అత్తయ్య గారు మావయ్య గారు దిగిన ఫొటోస్ అన్నీ ఐస్ మౌంటైన్ దగ్గరవి ఇవన్నీ చూపిస్తుంటే ఓ మురిసిపోయారనమాట. నేను అన్నాను, అత్తయ్య మావయ్యకి పెళ్ళప్పుడు మీరు స్టిల్స్ తీపిచ్చలేదు కదా, అందుకనేసి ఇప్పుడు మేము తీపిచ్చాము అమ్మమ్మ అని చెప్తే ఓ నవ్వేసుకుంటున్నారనమాట. నాకు భలే హ్యాపీ అనిపించిందండి. నాకు ఎప్పుడు ఇదే ఒక అలవాటండి. మరి ఇది నాకు మా అమ్మ నుంచి వచ్చిందో మా అన్నయ్యల నుంచి వచ్చిందో నాకైతే తెలియదు, కానీ నా చిన్నప్పటి నుంచి మా ఫ్యామిలీలో నేను ఇదే అబ్జర్వ్ చేశాను. స్టిల్ ఇప్పటికీ నేను అదే ఫాలో అవుతున్నాను అనమాట, అలవాటు అయిపోయింది. ఏంటంటే మనము సంతోషంగా ఉండడం కన్నా మన వల్ల ఒకరు సంతోషపడడం అన్నది చాలా మంచి విషయం అనేసి నాకు చిన్నప్పటి నుంచి అమ్మ దగ్గర నుంచి అలవాటు అయిందనమాట. అంటే అమ్మ తనకి ఉన్నా లేకపోయినా ఎదుటి వ్యక్తి ఉన్నారు అనుకోండి, తనకి ఇవ్వాలి అనేసి చూస్తుందనమాట. తను సంతోషంగా ఉన్నా లేకపోయినా ఆపోజిట్ పర్సన్ని సంతోష పెట్టాలి అన్నట్టు అమ్మ మైండ్ సెట్ ఉంటుంది. సో నాది సేమ్ అండి. మనము పెద్ద పెద్ద చేసేసి వాళ్ళని ఏమీ సంతోషపెట్టక్కర్లేదు అనేసి చిన్న చిన్న అయినా ఇలాగ బయటికి మేము వెళ్ళినప్పుడు మాతో పాటే వాళ్ళని తీసుకుని వెళ్ళి వాళ్ళని ఇలా తిప్పి సంతోషపెట్టాలనేది నాకు కోరిక అనమాట. సో అలాగే అత్తయ్యని మావయ్యని మేము తీసుకుని వెళ్ళామండి. ఆ ఫొటోస్ చూసి అమ్మమ్మ గారు చాలా సంతోషపడ్డారు కదా, భలే హ్యాపీ అనిపించింది. ఇంకొన్ని 3 బ్యాగులు అయితే తీసుకున్నాను. మా హేమన్య కోసం కూడా తీసుకున్నాను. మా హేమన్య ఒకటి ఇచ్చి షాను మనుకు ఒకటి తీసుకున్నాను. బ్యాగ్ అయితే 550 రూపీస్ పడ్డాయండి. అది డైరెక్ట్గా నిడదవోలు షాప్లో తీసుకున్నాను. ఇంకా ఇవైతే మాత్రం మా అమ్మాయి కొలాబరేషన్కి అయితే పంపించారనమాట. వాళ్ళకి షాప్ కూడా ఉందంటండి నిడదవోలులోని. మీకు ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే అడగండి, కామెంట్లో పించేస్తాను. ఇంకైతే ఇంకోండి మా చెట్టువి బీరకాయలు ఇందాక మీకు చూపించాను కదా, ఇంక ఇప్పుడు ఈవినింగ్ అయిపోతుందండి. సో బీరకాయలను అయితే నేను కట్ చేసేసి అత్తయ్య గారు కూర వేసే భవాని పొయ్యి మీద అని అన్నారు. సరే అత్తయ్య గారు నేను కట్ చేసేసి కూర నేను వండేస్తానులేండి అనేసి వీటిని అయితే కట్ చేస్తూ వీడియోస్ అయితే వింటున్నాను అనమాట. యూట్యూబ్లో మనకి ఇప్పుడు చాలా ట్రెండింగ్ టాపిక్స్ అయితే ఉన్నాయి. మీరు ఎవరైనా చూసారా? చూస్తే కనుక వాటిని అయితే కామెంట్ చేయండి. అంటే ఒకరిని ట్రోల్ చేసుకుంటూ ఒకళ్ళు అయితే వీడియోస్ పెట్టుకుని అలాగా ఎర్నింగ్ అయితే చేసుకుంటూ ఉంటారు కదా, అలాగా చాలా టాపిక్స్ అయితే రన్ అవుతున్నాయి. ప్రజెంట్ అయితే కరెంట్గా ఒక 2 టాపిక్స్ అయితే బాగా వైరల్ అవుతున్నాయండి. సో దాని రిలేటెడ్ ఏంటి అనేసి వీడియోస్ అయితే చూస్తున్నాను అనమాట. ఇంకా స్టవ్ మీద అయితే నేను కూర అయితే వేస్తున్నానండి. మా అత్తయ్య గారికి ఏంటి, మా అమ్మకి ఏంటి, వంటకు సంబంధించి ఎన్ని గిన్నెలు ఇచ్చినా వాటిని అయితే అస్సలు వాడరండి, వాటిని దాస్తూనే ఉంటారు. నేను మా అత్తయ్య గారికి ఇడ్లీ పాత్ర తీసుకొచ్చాను, దోశ పెనం తీసుకొచ్చాను. అలాగే నా దగ్గర కొత్తవి అసలు ఓపెన్ చేయలేనివి కిచెన్ కుక్వేర్ అయితే ఉంటే వాటిని కూడా అత్తయ్య గారికి ఇచ్చానండి. బట్ మా అత్తయ్య గారు వాటిని దాస్తూనే ఉంటారు, వాడే వాడరు.
టైం అయితే 6 o'clock అయ్యిందండి. మా చిన్నత్తయ్య గారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇటు మూల ఉంటారన్నమాట బేబత్తయ్య గారు అనేసి. చిన్నత్తయ్య గారు అవుతారో పెద్ద అత్తయ్య గారు అవుతారో తెలియదు, కానీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం మేము ఇప్పుడు.
పిల్లల్ని తీసుకుని వెళ్ళట్లేదు. పిల్లలు డాబా పైన అయితే ఆడుకుంటున్నారండి. మళ్ళీ వాళ్ళు చూస్తే వచ్చేస్తారనేసి ఫస్ట్ నేనైతే వచ్చేసాను. వెనకైతే మా వారు బైక్ అయితే వేసుకుని వస్తున్నారు. వేడికి మొహమంతా పొక్కులు వచ్చేసినాయండి. ఇంకా దారిలో అయితే మేము స్వీట్లు అయితే తీసుకుంటున్నామండి. నాకు అలా స్వీట్లు చూడగానే మోతుచూరు లడ్డు తినాలి అని అనిపించింది. మా వారేమో కాజాలు తీసుకుందామని అన్నారు. సరే కాజాలు అయితే ఒక 2 కాజాలు టేస్ట్ చూద్దాం అనేసి విడిగా అయితే ఇచ్చుకున్నాం అనమాట. పాకం అయితే బాగా పెట్టారండి. నాకైతే అసలు అంత తీపి తినేసరికి నోరంతా ఏదోలా అయిపోయింది. చాలా తక్కువ తీపి తింటానండి నేను, అసలు తీపే తినను. సో చిన్న ముక్క కొరుక్కుని బాబు ఇంత తీపి ఉందంటే నాకు వద్దు అనేసి మా వారికి ఇచ్చేస్తే మా వారు 2 కాజాలు చక్కగా తినేశారనమాట. ఇంకైతే మేము చెప్పాను కదండి బేబత్తయ్య గారు అనేసి వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. చాలా లోపలికి ఎక్కడో ఊరు చివరిలో ఉంటారండి వీళ్ళు. అందుకనేసి మేము ఎప్పుడూ వెళ్ళమన్నమాట. సో ఆ బావగారు వాళ్ళు వచ్చినప్పుడు ఏంటమ్మా ఎప్పుడు మా ఇంటికే రారు, పిల్లల్ని తీసుకుని రావచ్చు కదా, మీరు ఇలా వస్తేనే కదా రిలేటివ్స్ ఎవరు ఎవరు మనకి ఏమవుతారు అనేసి పిల్లలకి పరిచయం అవుతారు, రావచ్చు కదా అనేసి అన్నారు. కానీ పిల్లల్ని తీసుకెళ్లకుండా నేను మా ఆయన వెళ్ళిపోతున్నామండి. ఇంకైతే ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయింది. పిల్లలిద్దరికీ అన్నం తినిపించేసి అనేసి అంటే ఇంకా నేను షాను మనుకి మా హేమన్య ఉంటే మా హేమన్యకు కూడా అన్నం అయితే తినిపిస్తున్నాను అనమాట. నేను ముగ్గురికి కూర అయితే మాత్రం చాలా చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. సో ఇంకా మా వారిని చెప్తున్నాను కూర నేనే వండాను, ఎప్పుడు బాగా వండేవని అనవు, కానీ ఈరోజు చాలా బాగుంది అంటున్నావు అనేసి ఇంక ఇలాగే చెప్తున్నాను అనమాట. ఇంకా అన్నం తినేసాక ఫ్రెష్ అయిపోయాను.
టైం అయితే 11 o'clock అయ్యిందండి. పిల్లలు మా హస్బెండ్ అంతా కలిసి డాబా పైకి అయితే వెళ్ళిపోయారు పడుకుంటాకి. 9 o'clockకి వెళ్ళిపోయారు. సో నేను 8:30 నుంచి ఎడిటింగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా పిల్లలు ఇక్కడ ఉంటే అల్లరి చేసేస్తారు అనేసి మా వారైతే వాళ్ళని పైకి తీసుకుని వెళ్ళిపోయారండి. ఇప్పుడు టైం 11 అయ్యింది. నేను 8:30 9కి స్టార్ట్ చేశాను ఎడిటింగ్. ఇప్పటికి ఎడిటింగ్ కంప్లీట్ అయిపోయింది. వాయిస్ ఓవర్లు ఇవ్వాలన్నమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చేసానండి. ఇంకా వీడియోస్కి వరుస పెట్టి వాయిస్ ఓవర్లు ఇవ్వాలి. నాకు తెలిసి ఈరోజు వాయిస్ ఓవర్లు అన్నీ కంప్లీట్ చేసేసరికి 2 o'clock అయిపోతుంది. చాలా ఆయాసంగా ఉంది కదా. జస్ట్ ఇప్పుడే స్నానం చేసి అయితే వచ్చానండి. వేడి వేడిగా స్నానం చేశానేమో చాలా చెమటలు పోసేస్తున్నాయి, ఉడుకొచ్చేస్తుంది. ఫ్యాన్ వేసుకుని వాయిస్ ఇస్తేనేమో సౌండ్ వచ్చేస్తుంది అనమాట. అందుకనేసి ఇంకా ఫ్యాన్ అయితే కట్టేశాను. ఇంకా నేను ఎడిటింగ్ చేసేసిన వీడియోస్ అన్నిటికీ వాయిస్ ఓవర్లు ఇచ్చేసి అప్పుడైతే పడుకుంటాను. నాకు తెలిసి ఈరోజు 2 o'clock అయిపోతుందేమో అనుకుంటున్నానండి. ఎందుకంటే చాలా ఫుటేజ్ ఉంది, వాటన్నిటిని ఎడిట్ చేసేసాను. ఇంకా టప్ టపా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేయాలి. నేను ఇప్పటి వరకు ఈ రోజు వరకు పెట్టిన వ్లాగ్స్ అన్నీ నేను 1 వీక్ ఎగోని ఎడిటింగ్ చేసేసిన వ్లాగ్స్ అనమాట. సో ఈ 1 వీక్ ఇంకా ఎడిటింగ్ పనులు ఏం పెట్టుకోలేదు, జస్ట్ షూటింగ్లు అలా చేసుకుంటూ వచ్చేసాను. ఇంక ఇప్పుడు ఎడిటింగ్ చేయకపోతే రేపు నుంచి ఇంకా నాకు షూట్ చేయడానికి కూడా అవ్వదనమాట. అందుకనేసి ఇప్పుడు అన్నిటికీ ఎడిట్ చేసాను కదా, వాయిస్ ఇచ్చేస్తాను.
వాయిస్ ఓవర్ కూడా త్వరగానే ఇచ్చేస్తానండి. కాకపోతే ఈ ఎడిట్ చేసేసి వాయిస్ ఓవర్ ఇచ్చినవి మళ్ళీ ఫోన్లోకి సేవ్ చేసుకోవాలి కదా విత్ వాయిస్, అది చాలా టైం పట్టేస్తుంది అనమాట 4K క్వాలిటీలోకి సేవ్ చేయడానికి. సో ఆ టైం అలా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఒక్కొక్క వీడియో సేవ్ అయ్యే వరకు అలా ఎదురు చూస్తూ ఉంటాను. ఇంకా అవైతే చేసేస్తానండి.
ఇంక ఈ రోజైతే మాత్రము చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకు అంటే
ఈ మేము చాగల్లు వచ్చాము, నరసాపురం వెళ్ళాము, ఫంక్షన్కి వెళ్ళాము కదా. ఎక్కడికి వెళ్ళినా అందరూ ట్రిప్ చాలా బాగా జరిగింది కదా మీది, మీ వీడియోస్ చూసాము, ట్రిప్ని బాగా ఎంజాయ్ చేశారు కదా అని ఇలా అడుగుతున్నారన్నమాట. అండ్ చాగల్లులో అయితే మా చిన్నత్తయ్య గారింటికి వీళ్ళింటికి వెళ్ళాం కదండి. వాళ్ళంతా మీ అత్తయ్యకి మావయ్యకి బాగా చూపించారు, అదే సంతోషం కదా, వాళ్ళు ఈ ఏజ్లో ఎన్ని చూడగలడము, ఎంత అదృష్టం ఉందో వాళ్ళకి అని ఇలా అంటుంటే అసలు భలే హ్యాపీ అనిపించింది అనమాట నాకు. సో ఇంక ఈ రోజైతే ఇలా గడిచిందండి. మరి ఇంక రేపు వ్లాగ్ని షూట్ చేస్తానో లేదో కూడా నాకైతే తెలీదు. ఇంకా రేపు ఏమైనా కొంచెం షూట్ చేసినా ఇంకా హైదరాబాద్ వెళ్ళాక ఇంట్లో పనులతో కలిపి అయితే పెట్టేద్దాం అనుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye, good night.